నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏది బీఆర్ఎస్ పార్టీ ఏదైతే 10 ఏళ్ళు ఉంది కదా, గత ప్రభుత్వం కేసీఆర్ రైతుల కోసం తీసుకొచ్చిన ఒక కార్యక్రమం ఏంటంటే అది రైతు వేదికలు. రైతులు కూర్చొని మాట్లాడుకోవాలన్నా, రైతులకు సంబంధించిన ధాన్యాలు అక్కడ నిల్వ చేసుకోవాలన్నా, రైతులకు సంబంధించిన మీటింగ్స్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవాలి వాస్తవానికి. కానీ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఏది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, రేవంత్ అన్నను గెలిపించుకున్నాం కదా. రేవంత్ రెడ్డి చెప్పిండు గతంలో ఏమని, ఇంకా రైతులందరినీ ఉద్ధరిస్తాను నేను, రైతులకు అందరికీ రైతు బంధు వేస్తా, రైతులు బిచ్చగాళ్ళు గారు, రైతులకు మొత్తం ఇంకా రైతు భరోసా మొత్తం మీద 15,000 వేస్తా అది ఇది అని చెప్పి అందరిని ఉబ్బిచ్చిండు, అన్ని వర్గాలను ఉబ్బిచ్చిండు. ఇది నిరుద్యోగుల్ని, ఉద్యోగుల్ని, రైతుల్ని, అందరినీ, అన్ని వర్గాలను ఉబ్బిచ్చిండు. ఈరోజు పరిస్థితి ఏందనేది అందరం చూస్తున్నాం. అయితే CM నియోజకవర్గంలో రైతు ఏదైతే రైతుకు సంబంధించిన రైతు వేదికలు ఉన్నాయో రైతు వేదికలను ఆంధ్రకు సంబంధించిన కాంట్రాక్టర్లు వాడుకుంటున్నారు. వాళ్ళ లేబర్లను పెట్టి రైతు వేదికలు లేబర్లను పెట్టి రైతు వేదికలు ఈరోజు లేబర్లకు నిలయంగా మారిపోయినాయి, లేబర్లకు నివాసంగా మారిపోయినాయి. అది లేబర్లను అక్కడ రైతు వేదికలో రెంట్కి పెట్టుకుంటున్నారు ఒక రకంగా చెప్పాలంటే. సో ఒకసారి ఫోటో కనిపిస్తుంది కదా, ఫోటో ఒకసారి క్లియర్గా చూడండి. ఇది రైతు వేదిక, ఇది కోస్గి మండలానికి సంబంధించి కొడంగల్ నియోజకవర్గంలో మొన్న రేవంత్ అన్న మీటింగ్ పెట్టిండు కదా, నిన్న కేటీఆర్ కూడా పెట్టిండు. ఇది మొన్న 2 రోజుల కింద కేటీఆర్ కూడా పెట్టిండు. ఆ మొన్ననేమో 26 తారీఖు, జనవరి 26 తారీఖు ఏమో ఇదే కోస్గి మండలంలో నియోజకవర్గంలోని CM సొంత నియోజకవర్గంలోని కోస్గి మండలంలో పెట్టిండు చంద్రవంచాల. ఇక ఇదే కోస్గి నియోజకవర్గంలో ఇంకా ఏది ఈ ముస్లింలకు సంబంధించిన రైతు వేదిక క్లస్టర్ ఇక క్లియర్గా కనిపిస్తుంది. ఏది రైతు వేదికల ఎవరు ఉండాలి, రైతులు ఉండాలి. రైతులకు సంబంధించిన ఏదైతే ఉంటుందో మీటింగ్లు ఉన్నా లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏదైనా ధాన్యము అది ఇది ఉండాలి రైతు వేదికకు సంబంధించి. ఇది క్లియర్గా పేరులోనే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కేసీఆర్ రైతులకు అడగకుండా ఇవన్నీ చేసిండు. ఇది రైతు బంధు ఇచ్చిండు, అడగకుండానే రైతు బీమా ఇచ్చిండు, అడగకుండానే ఈ రైతు వేదికకు సంబంధించిన ఈ క్లస్టర్లు కూడా ఇచ్చిండు. ఈరోజు రైతులు ఎట్లా ఈ క్లస్టర్లను వాడుకోలేకపోతున్నారు. దాదాపు నెల రోజులు అయింది వాళ్ళు వచ్చి. అక్కడ లేబర్ని కూడా మనం అడిగినాం క్లియర్గా, ఎందుకు ఇన్ని రోజులు ఉన్నారు మీరు, ఎవరు పట్టించుకోలేదా అంటే ఎవరు అడగలేరు, ఎవరు చెప్పారు, ఎవరు చెప్తే ఇక్కడ ఉన్నారు మీరు అని చెప్పి అడిగినాం. అడిగినప్పుడు సార్ వాళ్ళు చెప్పారు ఆల్రెడీ వచ్చే. అసలు ఒకసారి చూడండి అది ఏది వాళ్ళు ఏం చెప్తారు అనేది.
కూర్చొని మాట్లాడితే వాళ్ళు బంద్ ఉంది అనేది ఒక్కరు కూడా రావట్లేడికి, అస్సలు ఎవరు లేరు.
బయట ఆహా.
ఊరోళ్ళు కూడా సంబంధించిన సార్ వాళ్ళని అడిగి మాట్లాడిండు.
వచ్చిండు మన సార్ కూడా వచ్చి జెండా ఎగరేసి కూడా పోయారు చూసి.
ఏ సారు?
ఏ సారు
దీనికి సంబంధించిన ఆయన
ఆహాహాహా.
జెండా పండుగ రోజు వచ్చారు.
అప్పటికి మీరు ఉన్నారు ఈడనే.
అంతకుముందు నుంచి కూడా ఉన్నాం.
అంటే అట్లా మీకు జీతాలు ఇచ్చేటోళ్ళు ఎవరు?
ఆయన పేరు అది
కాంట్రాక్టర్ సార్ పేరు ఉంటారుగా.
అదే నేను శ్రీనివాస్ సార్ అని.
ఎక్కడ అయింది?
మాకెళ్ళి విజయవాడ.
విజయవాడలో కదా.
మాదంతా అట్టే, సార్ వాళ్ళది కూడా అట్టే, మేము ఉండేకెళ్ళి.
మీ కాంట్రాక్టర్లు మొత్తం అక్కడ వాళ్ళేనా?
అక్కడ వాళ్ళే. ఇక్కడ వాళ్ళు ఊరంతా మాట్లాడి ఆయనకి ఫోన్ చేస్తే మన దీనికి సంబంధించిన ఆయన సరే ఉండండి లేరు, పని మన పని కోసమే కదా వచ్చింది రోడ్ల పనులకి. మన జెండా పండగ అది ఎగరేసిపోయారు చూడు, ఆ రోజు కూడా వచ్చి చూసి మాట్లాడిపోయారు, జాగ్రత్తగా ఉండండి అది ఇది అని చెప్పిపోయారు. ఇప్పుడు ఏం చాలా రోజులు అవుతుంది మేము వచ్చి.
అవునా? మరి ఈ వ్యవసాయం చేసే వాళ్ళు రైతులు ఎవరు వస్తలేరు ఇక్కడికి?
అసలు ఇక్కడ ఊరు లేరు.
రైట్, చూసారు కదా, ఇది పరిస్థితి. ఇక ఇట్లా ఏది రైతు వేదిక లోపల ఇట్లా గుడారాలు వేసుకొని దాదాపు ఒక రైతు వేదికల 10-15 మంది ఆంధ్ర కాంట్రాక్టర్లకు సంబంధించిన లేబర్లు. ఆ లేబర్లు కూడా మన తెలంగాణలో కాదు, ఈ కొడంగల్కి సంబంధించిన వాళ్ళు అసలే కాదు, ఆంధ్ర వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. ఎస్ఎస్ కన్స్ట్రక్షన్ అంట అది. దానికి సంబంధించిన లేబర్లు ఈరోజు రైతు వేదికల వాళ్ళకి నివాసం కల్పించి దాదాపు 2 నెలలు 3 నెలలు వాళ్ళ వర్కులు ఉంటాయి కదా, బీటీ రోడ్లు వేసుకో అవి వేసుకో ఉంటాయి కదా. దానికి సంబంధించి ఇంకా రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి ఉంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏముంది? ఇక క్లియర్గా వాళ్ళు చెప్తున్నారు. ఇక ఏది మరి ఎందుకు మీరు ఇట్లా పెట్టారంటే ఆ లీడర్ని అడిగినాం మేము, లేకపోతే ఆ నాయకుడు చెప్పిండు ఎవరైనా వస్తే మాకు ఫోన్ చేయమని చెప్పి, లేకపోతే ఆ లీడరు మేము ఆయన వాళ్ళకు ఫ్రీగా రోడ్లు వేస్తాం, లేకపోతే ఇక రోడ్లు వేసేది ప్రభుత్వం కోసమే కదా. కానీ ఈ రోడ్లు వేసేటోళ్ళు ఎవరు? ఈ ఎస్ఎస్ కన్స్ట్రక్షన్ ఎవరిది? ఆంధ్ర వాళ్ళది, విజయవాడకు సంబంధించిన వాళ్ళదంట. ఇక వాళ్ళే మాట్లాడారు, ఏది లేబర్లే మాట్లాడారు. అక్కడున్న ఇక్కడ ఉన్న జనాలకు కూడా అందరికీ తెలుసు ఎవరిది అనేది. ఇట్లా రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే ఇట్లా రైతు వేదికలు ఏది రైతులకు కాకుండా ఇంకా వేరే లేబర్లకు వాడుకుంటున్నారు. ఇట్లా కొడంగల్ నియోజకవర్గంలోనే ఈ పరిస్థితి ఉంది. ఇంకా దీనిపైన ప్రజలే ఆలోచన చేయాలి. తప్పకుండా రేవంత్ రెడ్డి ఈ వ్యవహారం పైన స్పందించాల్సిన అవసరం ఉంది. అసలు రైతు వేదిక దేని గురించి ఏర్పాటు చేసిండ్రో, అసలు రైతు వేదిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనేది ఒకసారి గూగుల్లోనే చూద్దాం. ఒకసారి ఏది రైతు వేదిక ఎందుకోసం ఏర్పాటు చేసిండ్రు, ఏంది రైతు వేదికకు సంబంధించిన వికీపీడియా. రైతు వేదిక ఏంటంటే రైతులంతా ఒకే చోట చేరి ఏది వ్యవసాయం సాగు చేసే పంటల గురించి చర్చించుకోవడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది. ప్రతి 5,000 ఎకరాలకు ఒక క్లస్టర్ను ఏర్పాటు చేసి ఒక్కో క్లస్టర్కు ఒక రైతు వేదికను, ఒక్కో వేదిక నిర్మాణం కోసం ప్రభుత్వం దాదాపు 22 లక్షలు ఖర్చు చేసింది. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వము 22 లక్షల ఖర్చు చేసి నిర్మించి అందుబాటులోకి తెచ్చిండ్రు. ఇక మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వ్యవసాయ రంగంలో సమూల మార్పులు తీసుకొచ్చేందుకు గాను నిష్ణాతులైన శాస్త్రవేత్తలతో రైతు వేదికలలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణకు వచ్చే రైతులకు టీ టిఫిన్లు సైతం అందిస్తున్నారు. అసలు రైతు వేదిక లక్ష్యాలు ఏంది, అసలు రైతు వేదిక దేని గురించి, అసలు ముఖ్యమైన లక్ష్యం ఏంది రైతు వేదికది, మన రేవంత్ అన్న ఏం చేస్తున్నారు ఒకసారి ఇదే చూద్దాం, గూగుల్లో చూద్దాం. ఏది ప్రతి 5,000 ఎకరాలకు ఒక రైతు వేదిక ఉంటుంది. దానికి వ్యవసాయ మండలి విస్తరణ అధికారి ఏఈఓ బాధ్యతలుగా ఉంటారు. రైతు వేదికల్లో రైతు సమన్వయ సమితి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. ఖరీఫ్, రబీలో ఎలాంటి పంటలు వేసుకుంటే రైతులకు లాభం చేకూరుతుందో వ్యవసాయ శాఖ అధికారులు సమావేశం ఏర్పాటు చేసి వివరించాలి. పంటల సాగులో ఏది తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎరువులు, రసాయనాల వాడకం గురించి వివరించాలి. పొలాలకు సంబంధించిన భూసార పరీక్షలు నిర్వహించి వాటి ఫలితాలు వెల్లడించాలి. భరోసా ఫలితాల అనుగుణంగా రైతులు పంటలు సాగు చేసుకునేలా వ్యవసాయ అధికారులు చర్య చూపాలి. ఇది అసలు రైతు వేదిక దేని గురించి పెట్టినరాయా అంటే ఇంత స్టోరీ ఉంది. ఇన్ని కోట్లు పెట్టి దాదాపు ఒక్కొక్క రైతు వేదికకు దాదాపు ఎంత 22 లక్షలు పెట్టిర్రు. ఒక్క రైతు వేదికకు 22 లక్షలు పెట్టి కడితే ఈరోజు రేవంత్ అన్న ఏం చేసిండు వచ్చిన తర్వాత? ఇది కొడంగల్, ఏది సొంత నియోజకవర్గం, CM Revanth Reddy సొంత నియోజకవర్గంలో రైతు వేదికల పరిస్థితి. మళ్ళీ మన సార్ ఏం చెప్తాడు, ఇంకా రైతులను ఉద్ధరిస్తున్నాం, ఇంకా రైతుల కోసమే మన ప్రభుత్వం ఏర్పడింది, మన ప్రజాప్రభుత్వము, మన రైతు సంక్షేమ ప్రభుత్వము, ఇక రైతులే మనము, మనమే రైతులం, ఇంకా రైతులను రక్షించకపోతే ఏది రైతులని కళ్ళల్లో పెట్టుకొని చూసుకోకపోతే ఎట్లా ఉంటుంది రాజ్యం పరిస్థితి? ఎద్దేసిన వ్యవసాయం, ఏది రాజ్యం ఇది బాగుపడదు, ఏదో ఉంటుంది కదా డైలాగ్. ఇట్లా ఉంది పరిస్థితి. రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం అన్నట్ల ఉంది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా CM నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉంటే దీనికి సమాధానం చెప్పాలి. ఏది CM Revanth Reddy గారు సమాధానం చెప్పాలి. కొడంగల్ నియోజకవర్గ రైతులకు సమాధానం చెప్పకపోతే ఇంకా ప్రజలే నిర్ణయిస్తారు రేపు రేపు పొద్దున ఏంది పరిస్థితి అనేది. చూసిర్రు కదా. Subscribe Telangana Public TV. Thank you.